రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతసేపు ఉంటుందో తెలీదు, సో దయచేసి చూడండి, షేర్ చేయండి. శత్రువు దోస్తయిండు, భారతీయుడు శత్రువు అయిపోయిండు. అందుకే భారతీయులు బాయ్కాట్ Malabar గోల్డ్ అని, ఇక మీద గుండు సూది కూడా ఈ దేశ వ్యతిరేకులకు ఇవ్వమని ట్రెండ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు చేస్తున్నారు, ఎవరు శత్రువు, ఎవరు మిత్రుడు? Malabar గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది కేరళకు చెందిన ఎంపీ అహ్మద్ స్థాపించిన ఒక పెద్ద జ్యువెలరీ సంస్థ. అంటే స్థాపించింది భారతదేశంలో, ఇది అండర్లైన్ చేసుకోండి. 1993లో ప్రారంభమైన ఈ సంస్థ ఇప్పుడు భారతదేశంలో 300కి మించిన షాపులున్నాయి. 10కి పైగా దేశాల్లో 150 షోరూములు కలిగి ఉంది. 2025 ఆగస్టులో Malabar గోల్డ్ తన యూకేలోని బర్మింగ్హమ్ షోరూమ్ ప్రారంభోత్సవానికి ఒక British Pakistani social media influencer Alishba Khalid, ఆమె చౌదరి, అలీషా చౌదరి అని కూడా పిలుస్తారట ఆమెని. ఖలీద్ చౌదరి ఎందుకు అయ్యింది, ఎవరిని మోసం చేయడానికి అయ్యిందో నాకు తెలియదు. కానీ ఈ మహిళ ఇంతకు ముందు భారతదేశం చేసిన ఆపరేషన్ సింధూర్ను విమర్శించిన వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. పోస్ట్ కూడా ఉంది, ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి. నాకు ఇన్ఫ్లుయెన్సర్లు భారతదేశంలో ఉన్న నాకు సంబంధం లేదు, భారతదేశ ఇన్ఫ్లుయెన్సర్లు ఏమైపోతారో అని భయపడి మాట్లాడిన వాళ్ళు సిగ్గు తెచ్చుకోండి, నాకు నా దేశమే ఇంపార్టెంట్, Pakistan జిందాబాద్ అనుకుంటూ పోస్టులు పెట్టింది. అలా పెట్టడమే కాకుండా డర్పోగాళ్ళు రాత్రి దాడి చేశారు మా దేశం పోర్కిస్తాన్ మీద అని భారత్ని, భారత్ ఆర్మీ అన్నలని అతి నీచంగా పెట్టింది పోస్టు. ఇలాంటి ఒకరు భారతదేశం బంగారం షాప్ ఓపెనింగ్కి ఎలా ఒప్పుకుంది? సో వీళ్ళకి హిందువుల వ్యూస్ కావాలి, ఫాలోవర్లు కావాలి, డబ్బులు కావాలి, యాడ్స్ చేస్తాం, కానీ సమయం వచ్చినప్పుడు మన దేశాన్నే తిడతాం. సో ఇది తెలిసిన వెంటనే ఈ విషయం భారతదేశంలో పెద్ద దుమారం రేపింది. చాలామంది మలబార్ను Pakistan సానుభూతి గల సంస్థ అని ఆరోపించారు. ఈ విమర్శలకు ప్రత్యుత్తరంగా Malabar గోల్డ్ స్పష్టం చేసింది ఏంటి అంటే, అలిష్బా యొక్క రాజకీయ అభిప్రాయాల గురించి వాళ్ళకి తెలియదని, కేవలం ప్రమోషన్ కోసం నియమించుకున్నారు అని. ఇవన్నీ భారతీయులకు తెలుస్తాయా ఏంటి, మమ్మల్ని ఎవడు ప్రశ్నించేది అని ధీమా గదు వీళ్ళది. ఇది సోషల్ మీడియా యుగం. ఎవడైతే భారతీయుల దేశభక్తిని శంకించాడో, ఒక పోకిస్తానీ చేతిలో పెట్టాడో వాళ్ళకి దేశభక్తులు గట్టిగా సమాధానం ఇచ్చారు. బాయ్కాట్కి పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దెబ్బకి దిగొచ్చి క్షమాపణ చెప్పరనుకున్నారు. లేదు లేదు, కోర్టుకు వెళ్ళి ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేయించారు. చేయకపోతే కేసు పెట్టి అరెస్ట్ చేస్తామని బెదిరించారు. దీని గురించి మొదటిగా మాట్లాడి ఎక్స్పోజ్ చేసింది Vijay Gajera అని ఆయన, వైస్ టీవీ రాములమ్మ గారు కూడా, వాళ్ళిద్దరూ బయట పెట్టారు. నిజాలు బయట పెట్టే వాళ్ళ వెనక మనం ఉండకపోతే ఎలా? We support Vijay అని ఎక్స్లో ఎందరో మద్దతు ప్రకటిస్తున్నారు. తప్పుని తప్పు అని చెప్తే ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. అది మాత్రమే కాదు, అప్పట్లో Pakistan ఇండిపెండెన్స్ డే కూడా ఈ సంస్థ సెలబ్రేట్ చేసుకున్నట్టు సమాచారం. ఆ ఫోటోలు కూడా ఇప్పుడు ఈ సందర్భంగా వైరల్ అవుతున్నాయి. ఈ ఇష్యూలో ఇంకో ఫోటో వైరల్ అయ్యింది. ఒకసారి ఫోటో చూడండి. Malabar గోల్డ్ ద్వారా నడిపే ట్రస్ట్ ద్వారా ఇచ్చే స్కాలర్షిప్స్ అందుకున్న విద్యార్థినులు వీళ్ళందరూ అని. ఆ వర్గానికి చెందిన యజమాని కేవలం వాళ్ళ వర్గానికే సాయం చేస్తున్నాడు, మెజారిటీ కస్టమర్లేమో హిందువులు, ఇలా హిందూ వ్యాపారులు ఆలోచిస్తే ఎంతో బాగుండు అనుకుంటూ చాలామంది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నారు. సరేలే, వాడి డబ్బులు వాడి ఇష్టం, హిందువులు ఎక్కడ ఏం కొనాలి అనేది ఇంకా హిందువుల ఇష్టం. అది మన దేశంలో ఉంటూ ఈ దేశం గాలి పీలుస్తూ తిండి తింటూ ఈ దేశానికి విధేయులుగా ఎందుకు ఉండలేకపోతున్నారు కొందరు? వీళ్ళ షాపుల్లో ఎక్కువ జనం ఎవరుంటారు? హిందువులు కాదా? ఎవరు కొంటారు? ఎందుకు బయటికి వచ్చి ఒక క్షమాపణ కూడా ప్రజలకి, ఆర్మీకి, ఈ దేశానికి చెప్పలేకపోయింది ఆ సంస్థ? పైనుంచి అరెస్ట్ చేస్తాం, కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. ఈ వీడియో కూడా ఎంతసేపు ఉంటుందో తెలీదు, కానీ నిజాన్ని జనాలకి తెలియచేయకపోతే ఎలా? నిజాలను బయట పెట్టే ఇలాంటి వాళ్ళకి మనం మద్దతు ఇవ్వకపోతే ఎలా? సో ఎక్స్ అకౌంట్ ఉన్న వాళ్ళు కనీసం ఈ హ్యాష్ ట్యాగ్ వాడి మద్దతు ఇవ్వండి. హిందువులు ఎప్పుడు చేసేది ఒకటే, మన వేలితో మన కంటినే పొడుచుకుంటాం, మన డబ్బులతో మనమే రాళ్ళేయించుకుంటాం, మన డబ్బులతో మనమే మన దేశాన్ని, ఆర్మీ అన్నల్ని తిట్టించుకుంటాం. Pakistan జిందాబాద్, నేను ఆ దేశంకి విధేయురాలుగా ఉంటాను అన్న వాళ్ళు ఒక భారతీయ కంపెనీకి ఎలా అడ్వర్టైజ్ చేశారు అంటే డబ్బులు కావాలి, హిందువులు అన్నీ కావాలి, కానీ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరికి విధేయులుగా ఉంటారో తెలుసుకోవాలి. వీడియో చేయడానికి ఒకటే ఉద్దేశం, మన చుట్టూ ఏం జరుగుతుంది తెలుసుకోవాలి, ఆలోచించాలి, ప్రశ్నించాలి. అప్పుడే మార్పు వస్తుంది. జై భారత్, జై హింద్.